Hey guys, welcome back to my channel. నేను మళ్ళీ వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేశాను. సో మీరు రిక్వెస్ట్ చేశారు స్టార్టింగ్లో వ్లాగ్స్ అనేది స్టాప్ చేసినప్పుడు సిస్టర్ వ్లాగ్స్ చేయండి అనేసి మీరు రిక్వెస్ట్ కూడా చేశారు, స్టాప్ చేశాను. అంటే అప్పుడు ఏముందంటే ఎక్స్పీరియన్స్లో సో తెలీదు, వ్యూవర్స్ సరిగ్గా రావట్లేదు, మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది, అంత కంటెంట్ చేసినా ఎందుకు రావట్లేదు అనేసి. అయితే యూట్యూబ్ రిలేటెడ్ కంటెంట్ మాత్రం ఎక్కువ వస్తుంటాయి, ఇంకా దానిపైన వీడియోస్ చేద్దాం అనేసి ట్రై చేశాను, ఓకేనా. సో మళ్ళీ ఎందుకో నాకు అది సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు, అందుకే అది స్టాప్ చేసేసి మళ్ళీ బ్లాగ్స్ చేయాలనేసి ఇంకా బ్లాగ్సే కంటిన్యూ, ఇంకెప్పుడు నేను స్టాప్ చేయను బ్లాగ్స్. సారీ యాక్చువల్లీ చెప్పాలి అంటే, ఎందుకంటే స్టాప్ చేసి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను. మళ్ళీ మీ ప్రేమ గెలుచుకోవాలంటే చాలా ఉంటుంది, చాలా ఇంకా కష్టపడాలి మళ్ళీ బ్లాగ్స్లో ఇంకా. సో ఇప్పుడు నేను Black coffee ఎలా ప్రిపేర్ చేయాలి, సో దాని బెనిఫిట్స్ ఏంటి అనేసి చెప్తాను. ఫస్ట్ మనము Black coffee ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, ఓకేనా.
Black coffee ప్రిపేర్ చేయడం ప్రతి ఒక్కరికి వస్తుంది, నేను మళ్ళీ ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తాను, నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేసి సో చూపిస్తాను. ఫస్ట్ ఇలా one tablespoon coffee powder వేసిన తర్వాత నెక్స్ట్ నేను జాగ్రీ పౌడర్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సో చిన్న టేబుల్ స్పూన్తో ఫోర్ వేస్తున్నా. సో బ్లాక్ కాఫీకి కొంచెం షుగర్ కానీ లేదంటే జాగ్రీ కానీ కొంచెం ఎక్కువ ఉంటేనే, స్వీట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే Black coffee కొంచెం తాగడానికి అవుతుంది, లేదంటే కొంచెం చేదు తర అనిపిస్తుంది కదా, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నా నేను. ఇలా హాట్ వాటర్ని వేసేసేయండి. ఇంతే సింపుల్గా మనము బ్లాక్ కాఫీని ప్రిపేర్ చేసేయచ్చు. అంతా ఇలా ఒకసారి మిక్స్ చేసేయండి. జాగ్రీ పౌడర్ బదులు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో షుగర్ ఎందుకు స్కిప్ చేసి జాగ్రీ వేసానంటే కొంచెం హెల్త్కి మనకి మంచిది, మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతే Black coffee ప్రిపేర్ అయిపోయింది.
కాఫీ Black coffee గైస్ చూసారు కదా, ఇలా సింపుల్గా మనము బ్లాక్ కాఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ Black coffee తాగడం వల్ల మనము వెయిట్ లాస్ అనేది చాలా ఈజీగా అవ్వచ్చు, ఓకేనా. వెయిట్ లాస్ అనేది చాలా ఈజీగా అవ్వచ్చు. Black coffee ఒక సిక్స్ మంత్స్ మీరు తాగి చూడండి, ఇంత ఈజీగా మీరు వెయిట్ లాస్ అనేది తగ్గిపోతారు, ఓకేనా. ఒకసారి ట్రై చేయండి కావాలంటే. నా ఎక్స్పీరియన్స్ ఇది. నేను సిక్స్ మంత్స్ వరకు ఈ బ్లాక్ కాఫీని తాగడం వల్లనే చాలా, అంటే మనకి పొట్ట అనేది వస్తుంది కదా ముందర మనం తింటే, సో మనము సన్నగానే ఉంటాము కానీ పొట్ట అనేది ఇలా కనపడుస్తుంది మనకి కదా. సో అలాంటప్పుడు ఆ ఫ్యాట్ని మనం తగ్గించుకోవాలంటే ఈ బ్లాక్ కాఫీని తాగాలి, ఓకేనా. సో మీకు పొట్ట అనేది కొంచెం ఫ్లాట్గా కనపడాలి, ముందుగా బొజ్జుగా కాకుండా ఫ్లాట్గా కనపడాలి కనపడాలి అంటే మీరు ఈ బ్లాక్ కాఫీని తాగి చూడండి ఒక సిక్స్ మంత్స్. సో మీకు అలా మళ్ళీ ఎప్పుడు కనపడదు. ఎందుకంటే నేను కూడా అలానే నాకు సిక్స్ మంత్స్ బ్యాక్ సో నేను నాకు కూడా అలానే వచ్చేసేది. అంటే సో మనము ముద్ద ఇలాంటివి ఎక్కువ తిన్నప్పుడు సో మనకి పొట్ట అనేది కొంచెం ముందుగా తెలుస్తుంది, మనం కొంచెం సన్నగానే ఉంటాము.
పొట్ట అనేది ముందుగా తెలుస్తుంది. ఎందుకు అలా ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ Black coffee తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ అనేది ఉంటుంది. ఓకేనా? చేస్తున్నా మళ్ళీ వ్లాగ్స్ చేస్తున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో స్టాప్ చేశాను, కొంచెం ఆలోచించాల్సింది వ్లాగ్స్ స్టాప్ చేశాను ఎందుకు అనేసి. సో వ్లాగ్స్ స్టాప్ చేసి చాలా తప్పు చేశాను. అదే కంటిన్యూ చేసిన టీఆర్కి నేను ఎంతోకొంత వ్యూవర్స్ని తెచ్చుకునేదాన్ని. సో అది వదిలేసి మళ్ళీ ఎక్కడో వెళ్ళి మళ్ళీ ఇక్కడికే రావాల్సి వచ్చింది, ఎందుకంటే అది సాటిస్ఫాక్షన్ నాకు ఇవ్వలేదు. ఓకేనా? అదే కంటిన్యూ చేస్తుంటే ఇంకా వ్యూవర్స్ మంచిగా వచ్చేదేమో. నాకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది రాలేదు ఆ వీడియోస్ చేయడం వల్ల. నాకు ఇదే నాకు కంఫర్ట్ అనిపించింది. సో నాకు ఇవే నచ్చింది, నాకు బ్లాగ్స్ చేయాలంటేనే ఇష్టం ఫస్ట్ నుంచి. సో అందుకే మళ్ళీ స్టార్ట్ చేశాను. మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే. సో చూసారు కదా, సో ఇలా సింపుల్గా మీరు కూడా Black coffee ప్రిపేర్ చేసుకోండి. సో దీనివల్ల బెనిఫిట్స్ కూడా చాలా ఉంటుంది. Black coffee అలవాటు చేసుకోండి మార్నింగ్ టైంలో, చాలా యూస్ఫుల్ అవుతుంది మీరు ఎక్కువ కొంచెం లావుగా ఉన్నప్పుడు, ఏదైనా సన్నగా అవ్వాలి అన్నప్పుడు. ఓకేనా? ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో ఎలా అనిపించి తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye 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 guys.